ఈ శారీ మీకు 100 కౌంట్ ఫ్యాబ్రిక్ విత్ శారీ మీకు కనిపిస్తున్న ప్రింట్ అంతా హ్యాండ్ బ్లాక్ ప్రింట్ వస్తుంది. అంటే చేతి అద్దకం ద్వారా ఈ ప్రింట్స్ డిజైన్స్ అన్నీ వస్తాయి. With borders, two borders, orange colour borders, sapota colour combination వచ్చింది. సో ఈ కాంబినేషన్ కూడా బాగుంది. అండ్ చాలామంది లెంత్ అండ్ బ్లౌజ్ లెంత్ గురించి అడుగుతున్నారు. మీకు sari length 5.50 metres, colour dark green combination వచ్చింది. బోర్డర్ ఏమో మీకు టూ సైడ్ ఏమో రాయల్ బ్లూ కలర్ బోర్డర్ వచ్చింది. ఈ శారీస్ అన్నీ కూడా కట్టుకుంటే లుకింగ్ బాగుంటుందండి. సో మీకు డిజైన్ అనేది శారీలో.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికి నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. మీరు భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ ఎక్కువగా చూడాలనుకుంటే మన వెబ్సైట్ ఉంటుందండి, www.bhavanahandlooms.in. మీకు ఈ వెబ్సైట్లో all types of cotton sarees like printed cottons నుంచి గద్వాల్ శారీస్ వరకు అన్ని మోడల్స్లో కాటన్ శారీస్ మాత్రమే ఉంటాయండి. ఒకవేళ మీరు వెబ్సైట్ నుంచి చూస్తామన్నా వెబ్సైట్లో నుంచి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. అండ్ ఈ వీడియోలో మీకు సో మొత్తం ప్యూర్ కాటన్ ప్రింటెడ్ శారీస్ మంచి డిజైన్స్ ఉన్నాయి. వీడియోలోకి వెళ్ళి కలెక్షన్స్ చూద్దాం. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఈరోజు ఈ వీడియోలో మీకు చూపిస్తున్న డిజైన్స్ కాటన్ శారీస్ అండి. మొత్తం కూడా ప్రింటెడ్ కాటన్ శారీసే. వీటిలో వన్ సైడ్ బార్డర్ వస్తుంది, అంటే పైన బార్డర్ అంటూ ఏముండదు, ఓన్లీ వన్ సైడ్ బార్డర్. అది కూడా మొత్తం మ్యాంగో ప్రింటెడ్ బార్డర్ వస్తుంది. ఈ శారీస్కి మీకు ఎడ్జ్లో కనిపిస్తుందంతా కూడా థ్రెడ్డేనండి, మొత్తం థ్రెడ్లో వస్తుంది. రిమైనింగ్ అంతా కూడా ప్రింటెడ్ శారీ. మీకు శారీ 5.50 మీటర్స్ కనిపిస్తుందంతా కూడా ప్రింటెడ్ డిజైన్ వస్తుంది. చాలా బాగున్నాయి కలర్స్ కూడా. మీకు ఇందులో 5 కలర్స్ వస్తాయి. లైట్ వెయిట్ ఉంటుంది కాటన్ మాత్రం. బ్లౌజెస్ కూడా డిజైనర్ బ్లౌజ్ ఇచ్చారండి. చూడండి, ప్రింటెడ్ బ్లౌజెస్ మొత్తం 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ కాంబినేషన్ వస్తుంది. ఇలా కాంబినేషన్. అండ్ పైచింగ్ చూస్తే ఈ శారీస్కి సో ఇలా 1 మీటర్ వరకు మీకు మొత్తం ఫ్లోరల్ ప్రింటెడ్ పళ్ళు వచ్చింది. ఇంత బ్యూటిఫుల్ శారీ ప్రైస్ కూడా 620 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్స్ట్రా షిప్పింగ్ ఛార్జెస్ ఏమి ఉండవు. వీటిలో కలర్స్ చూద్దాం. అండ్ వీటిలో కలర్స్ చూద్దామండి. ఈ కలర్ చూడండి, మీకు కనకాంబరం కలర్ కాంబినేషన్ వచ్చింది. ఈ కలర్ కూడా బాగుంది. ఇలాగా వీడియోలో మీకు ఎండింగ్ వరకు చూడండి, స్టార్టింగ్ నుంచి పూర్తిగా వీడియో మొత్తం చెక్ చేయండి. మీకు ఈ వీడియోలో మంచి కాటన్ శారీస్ అన్నీ కూడా ప్రైస్ రీజనబుల్ ప్రైస్లోనే చూపిస్తున్నాను, ప్రైజెస్ అన్నీ కూడా. అండ్ ఈ శారీకి పైచింగ్ చూపిస్తాను, ఇలా వస్తుందండి. ఇలా ఈ వీడియోలో మీరు చూస్తున్న కలెక్షన్స్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లేదు మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో మీరు క్లియర్గా చూస్తామన్నా మేము ఫొటోస్ కూడా పంపిస్తామండి. మీరు క్లియర్గా చెక్ చేసి ఆ తర్వాతే మీకు కన్ఫామ్ అనుకున్నాకే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు.
అండ్ ఇందులో ఇంకొక beautiful colour, so parrot green colour combination అండి. సో ఈ కలర్ కూడా బాగుంది. ఇవన్నీ కూడా మీరు భావన హ్యాండ్లూమ్స్లో కలెక్షన్స్ చూస్తున్నారండి. భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో 365 days cotton sarees, cotton products మాత్రమే మేము చూపిస్తామండి. కాటన్లో ఆల్ టైప్స్ ఆఫ్ శారీస్ మా దగ్గర ఎప్పుడూ కూడా అవైలబుల్ ఉంటుందండి. అండ్ ఈ శారీ ఇంకొక beautiful colour, so sapota colour combination వచ్చింది. సో ఈ కాంబినేషన్ కూడా బాగుంది. అండ్ చాలామంది లెంత్ అండ్ బ్లౌజ్ లెంత్ గురించి అడుగుతున్నారు. మీకు sari length 5.50 metres, blouse 80 centimetres confirm length ఉంటుందండి. సో ఇలా వస్తుంది కాంబినేషన్ మాత్రం. అండ్ పైచింగ్ చూస్తే ఇలా ఉంటుంది. అండ్ ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. సో ఈ colour dark mustard colour combination వచ్చింది. ఈ కాంబినేషన్ కూడా బాగుంది. అండ్ ఇందులో మీకు బ్లౌజ్ చూడండి, ఇలా వస్తుంది బ్లౌజ్ కాంబినేషన్. అండ్ పైచింగ్ చూపిస్తాను. ఇవన్నీ కూడా మీకు ఆల్ ఓవర్ ఇండియా 620 రూపీస్కే ఫ్రీ షిప్పింగ్ వస్తుందండి. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ శారీస్ అండి. సో ఈ శారీస్ కూడా మీకు చాలా బాగుంటుంది డిజైన్ అనేది. ఇవన్నీ ఇవే కాదండి, మీకు భావన హ్యాండ్లూమ్స్లో ఎప్పుడు చూపించే కలెక్షన్ అంతా కూడా new designs, new patterns, new collection మాత్రమే ఉంటుందండి. అండ్ వీటికి బ్లౌజెస్ కాంబినేషన్ చూడండి. So all over printed blouse, మీకు బార్డర్, బ్లౌజ్, పైట్ చెంగు మొత్తం 3 ఒకే డిజైన్ వస్తుంది. సో మొత్తం 80 సెంటీమీటర్స్. శారీ మాత్రం లైట్ వెయిట్ ఉంటుందండి, మీకు వెయిట్ మాత్రం ఉండదు. పైట్ చెంగు 1 మీటర్ వరకు చూడండి ఎంత బాగుందో డిజైన్. ఇంత బ్యూటిఫుల్ శారీ మీకు ప్రైస్ 680 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ వీటిలో కలర్స్ చూద్దాం. మీకు ఈ కలర్ డార్క్ గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. బార్డర్ ఏమో మీకు టూ సైడ్ ఏమో రాయల్ బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. ఈ శారీస్ అన్నీ కూడా కట్టుకుంటే లుకింగ్ బాగుంటుందండి. సో మీకు డిజైన్ అనేది శారీలో ప్రింటెడ్ డిజైన్, మీకు ప్లెయిన్ అయితే రాలేదండి. ఒకవేళ మీకు ప్లెయిన్ లాగా కనిపిస్తున్న శారీ ప్లెయిన్ కాదు, డిజైన్ కట్టుకుంటే ఈ డిజైన్ బాగుంటుంది. అండ్ ఈ శారీకి మీకు బ్లౌజ్ ఇలాగా అండ్ పైచింగ్ చూపిస్తాను, ఇలా వస్తుందండి. అండ్ ఇప్పుడు వస్తున్న సమ్మర్ సీజన్స్కి, సమ్మర్ ఆల్రెడీ స్టార్ట్ అయింది కదండి, ఈ సమ్మర్ సిచ్యువేషన్స్కి శారీస్ చాలా బాగుంటుంది. మెయిన్గా ఇందులో డిజైన్ కూడా చూసుకున్నట్టయితే మీకు టెంపుల్ బార్డర్ కూడా స్మాల్ టెంపుల్ బార్డర్ ఇచ్చారు బార్డర్స్లో అనేది. ఇది కూడా లుకింగ్ వైజ్గా బాగుంటుంది. మీరు ఇవి ఆఫీస్ వేర్ కూడా యూస్ చేయొచ్చు, లుక్ వైజ్గా బాగుంటుంది. కాటనే కాబట్టి మీకు కంఫర్ట్ కూడా ఉంటుంది. పైట్ చెంగిలాగా ఈ శారీస్ మీకు స్టార్టింగ్ అనేది కొంచెం స్మూత్గా ఉంటుంది, కొంచెం సాఫ్ట్ ఉంటుంది. బట్ మీరు వాష్ చేస్తూ ఉంటే శారీ ఫ్యాబ్రిక్ మాత్రం సాఫ్ట్ అవుతుందండి. అండ్ ఇలా వస్తుంది. మీరు ప్రతిసారి ఇవే కాదు, కాటన్ శారీస్ ఏ మోడల్స్ అయినా మీరు ఖచ్చితంగా మెయింటెనెన్స్ చేయాలండి. గంజి పెడుతూ వాడుతూ ఉంటే శారీస్ చాలా బాగుంటాయి. వీటి ప్రైజెస్ 680 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సో బోర్డర్స్ ఈ శారీకి 2 borders, same border, middle part of the sari అంతా కూడా చూడండి. మీకు దూరం నుంచి చూసినప్పుడు ఎంబ్రాయిడింగ్ డిజైన్ లాగా కనిపిస్తుంది, బట్ మొత్తం కూడా ప్రింటెడ్ డిజైన్ అండి. శారీలో మొత్తం మీకు ప్రింటెడ్ డిజైన్ విత్ ట్రాన్స్పరెన్సీ, తక్కువ ట్రాన్స్పరెన్సీలో కాంబినేషన్ డిజైన్ చాలా బాగుంది. వీటికి ఇంకొక హైలైట్ కాంబినేషన్ బ్లౌజెస్. సో చూడండి, 80 సెంటీమీటర్స్ బ్లౌజ్ అండ్ చాలా బాగుంది బ్లౌజ్ కాంబినేషన్ కూడా. మీకు మొత్తం ఫ్లోరల్ ప్రింటెడ్ బ్లౌజ్ ఇచ్చారు. అండ్ పైట్ చెంగు కూడా మీకు 1 మీటర్ వరకు డిజైన్ ఇలాగా. వీటి ప్రైజెస్ 680 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. వీటిలో కూడా 4 కలర్స్ వస్తాయి. అంటే వీడియోలో చూపించే శారీస్లో కొన్ని డిజైన్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. చాలామందికి అవే కలర్స్ అవే డిజైన్స్ నచ్చి అవే అడగడం వలన ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. వీడియో మీరు చూస్తున్నప్పుడే మీకు ఏదైనా డిజైన్స్ నచ్చాయంటే వెంటనే మాకు మెసేజ్ చేసి మీరు ఆ శారీస్ ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. అండ్ ఈ శారీస్ పార్సిల్స్ కూడా మీకు డెలివరీ కొరియర్ సర్వీస్ నుంచి పంపిస్తామండి. ఒకవేళ మీ ఏరియాకి డెలివరీ కొరియర్ సర్వీస్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తాము. మేము పంపించే ప్రతి శారీ ప్రతి కొరియర్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. ఈ మోడల్లో లాస్ట్ కలర్ అండి. ఈ కాంబినేషన్ మీకు border Lux green colour combination వచ్చింది. అండ్ బ్లౌజ్ చూడండి ఈ శారీకి. సో బ్లౌజ్ ఇలాగా చాలా బాగున్నాయండి. ఈ వీడియోలో శారీస్ మాత్రం మిస్ అవ్వద్దు, మంచి కలెక్షన్ ఉంది. వీటి ప్రైజెస్ కూడా 680 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న మరొక beautiful design and last design అండి. ఈ శారీ మీకు 100 కౌంట్ ఫ్యాబ్రిక్ విత్ శారీ మీకు కనిపిస్తున్న ప్రింట్ అంతా హ్యాండ్ బ్లాక్ ప్రింట్ వస్తుంది. అంటే చేతి అద్దకం ద్వారా ఈ ప్రింట్స్ డిజైన్స్ అన్నీ వస్తాయి. With borders, 2 borders, orange colour borders. మీకు శారీలో ప్రింట్తో పాటు గోల్డ్ కలర్ ప్రింట్ కూడా వస్తుందండి. ఇవన్నీ కూడా hand block designs with blouse కూడా మీకు చూడండి, హ్యాండ్స్కి మాత్రం మీకు డిజైన్ వస్తుంది. అండ్ చాలా బాగుంది ఈ డిజైన్ కూడా. వీటి ప్రైస్ వచ్చేసి మీకు సో చూడండి 1 మీటర్ వచ్చేసి పళ్ళు గోల్డ్ కలర్ ప్రింట్ వస్తుంది. వీటి ప్రైస్ 720 ఫ్రీ షిప్పింగ్. అండ్ ఇందులో కలర్స్ కూడా చూడండి, dark navy blue colour with pink కలర్లో డార్క్ కలర్ బోర్డర్ వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా ఈ శారీకి ఇలా వస్తుంది. ఇవన్నీ కూడా మీరు భావన హ్యాండ్లూమ్స్లో కలెక్షన్స్ అండి. ఇవే కాదు, ఎస్టర్డే కూడా మీకు బ్యూటిఫుల్ హాఫ్ వైట్ డిజైన్స్ చూపించాము. చాలామంది హాఫ్ వైట్స్ అడుగుతున్నారని ఒకసారి అవి కూడా చెక్ చేయండి. మీకు అవి నచ్చితే అవి కూడా మీరు ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. అండ్ మర్చిపోవద్దండి, సో మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాను, మన వెబ్సైట్ ఉంటుందండి. వెబ్సైట్ లింక్ మీకు డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది. భావన హ్యాండ్లూమ్స్ అని గూగుల్లో సెర్చ్ చేస్తే మీకు వెబ్సైట్ వస్తుంది. సో ఆ వెబ్సైట్ వెళ్ళి కూడా మీరు మన కలెక్షన్స్ చెక్ చేసి అక్కడ నుంచి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. మంచి కలెక్షన్ ఉంది వెబ్సైట్లో కూడా, ఒకసారి చెక్ చేయండి. అండ్ ఈ శారీకి పళ్ళు ఇలా వస్తుంది. అండ్ ఈ వీడియోలో మీరు చూస్తున్న last and beautiful colour emerald green colour sari with మీకు డార్క్ పింక్ కలర్ శారీలో వచ్చింది. బార్డర్ వచ్చేసి ఎమరాల్డ్ గ్రీన్ కలర్ బార్డర్ అండి. ఇలా బ్లౌజ్ వచ్చింది, 80 సెంటీమీటర్ శారీ. ఇది కూడా లైట్ వెయిటే ఉంటుంది. వీటి ప్రైస్ వచ్చేసి 720 free shipping all over India. So ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన ప్రింటెడ్ కాటన్ డిజైన్స్ నచ్చాయనుకుంటున్నాను. Thanks for watching.